హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు 25 గాబులు వీరంపాలెం ఆర్డర్ వచ్చిందండి. అంటే 7 ఏమో గాబులు వేసుకెళ్ళాను, 20 ఏమో మెటీరియల్ ఇలా మన ఆటో మీద అనేది కట్టాను. అవి వేసుకెళ్ళేది వీరంపాలెం అండి. మా ఊరి నుంచి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది. వీరంపాలెం మాగంటి రామారావు గారికి అండి. వారు 2 రోజుల క్రితం ఫోన్ చేశారండి. ఫోన్ చేసి నిన్న నైట్కి ఫోన్ చేసి ఈరోజు ఉదయం రమ్మన్నారు. అలాగే ఈరోజు ఉదయం తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి 7 గాబులేమో ఆటో మీద తీసుకెళ్ళానండి. 20 గాబులు మెటీరియల్ ఏమో అక్కడికి వెళ్ళిన తర్వాత చేశాను. ఇంకా గాబు ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడొచ్చండి. ముందు ఒక సైడ్ అనేది ఇంటికాడే నొక్కేసి నిన్న ఆ నొక్కిన సైడే రింగ్ చుట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఆ వీడియోలో చూపించే విధంగా ముందు ఒక సైడ్ అనేది వంచేయాలండి మెస్ను మొత్తం. ఆ వంచినైపోయి ఆ రింగ్ చుట్టూతా చుట్టుకుంటా వెళ్ళాలి. చుట్టేటప్పుడు కూడా ముందు స్టార్టింగ్ చుట్టినవి ఏంటంటే అంగుళం పీసులు ఉండకూడదండి. లాస్ట్ జాయింట్ వేసేటప్పుడు మాత్రం అంగుళం పీసులు అనేది ఉండాలి. అప్పుడు అవి ఉండటం వలన కూడా మనం లాస్ట్లో జాయింట్ వేసుకోవడానికి అనేది బాగుంటుందండి. నేను ప్రతి వీడియోలో కూడా గాబు ఎలా చేయాలనేది కొంచెం కొంచెం వీడియో క్లిప్స్ అనేది పెడుతున్నాను. మన వీడియోస్ చూడడం వల్ల గాబు అనేది సులువుగా చేసుకోవచ్చు. మన కోళ్ళ గాబులు మెటీరియల్ పంపిన వాళ్ళకి ఇంకా క్లారిటీగా అనేది అర్థమైపోద్దండి. ఇది మొత్తం నేను ఇప్పుడు అలా చుట్టి ఆ లేపిన అంగుళం పీసుల్ని ఆ మెస్ మీదకి జాయింట్ లాగా నొక్కేసుకోవాలండి. ఆ నొక్కేసుకున్న తర్వాత ఒక కట్టె అనేది ఆ జాయింట్ దగ్గర వేసుకోవాలి. ఇప్పుడు ఆ చుట్టినప్పుడు ఆ కొలతది తోడను చూసారా, అది ప్రతి ఒక్కరికి నేను ఇప్పుడు మెస్ ట్రాన్స్పోర్ట్లో వేసేవాళ్ళకే పంపుతున్నాను. అదేంటంటే 4 భాగాలు అనేది కరెక్ట్గా ఉంటుంది. ఆ 4 భాగాలు చేసుకుని ముందు జాయింట్ వేసింది నేను అటు ఆపోజిట్ది మొత్తం పూర్తిగా ఉంచేసుకోవాలి. తర్వాత అటు ఆపోజిట్ అటు ఆపోజిట్ మాత్రం 5 ఇటు 5 ఉంచి అప్పుడు జాయింట్ అనేది ఆ ఉంచినవి ఏంటంటే పైన లాక్ అనేది నొక్కోవడానికండి. ఈ విధంగా అనేది ముందు ఈ విధంగా అనేది రౌండ్లు చుట్టానండి. ఈ తమ్ముడు పేరు వచ్చేసరికి అంజండి. పొద్దున్నే ఏలూరు తోటకూర అమ్మడానికని వెళ్ళి వచ్చి నాకు 9:00కల్లా మన దగ్గరికి వచ్చాడండి. నేను 6:00కల్లా వెళ్ళిపోయాను అక్కడికి. అక్కడికి వెళ్ళి మొత్తం 20 గాబులు రౌండ్లు మొత్తం చుట్టేశాను ఆ తమ్ముడు వచ్చేసరికి. అప్పుడు ఆ తమ్ముడు వచ్చి పైన నెయ్యి నొక్కాడండి. ఆ తమ్ముడు రావడం అనేది ఇదే ఫస్ట్ సారి. అలా నొక్కేసిన దాన్ని ఇప్పుడు మొత్తం పూర్తిగా నొక్కేసినవి ఉన్నాయి చూసారా, దాన్ని ఫస్ట్ బెండ్ చేసేయాలండి. మీలో కొంతమంది ఒక డౌట్ ఉంటుందండి, మీరు చేసినంత కరెక్ట్గా మాకు రాదు కదా అని అనుకుంటూ ఉంటారు. లేదండి, ఆ చివర ఈ చివర మొత్తం 4 భాగాలు చేసిన తర్వాత కట్ చేసిన తర్వాత ఆ మెస్ అనేది సులువుగా వంగిద్దండి. ఎందుకు వంగిద్దంటే మనం కట్ చేస్తాం కాబట్టి ఆ కట్ చేసింది అనేది వంగిపోద్ది. అప్పుడు చివర ఆ చివర ఒక 5, ఈ చివర ఒక 5 ఉంచాను చూసారా సగం నొక్కి, వాటిని మాత్రం దీనిపైన అనేది ఉంచుకోవాలి. అప్పుడు ఉంచిన దాన్ని దానికి లాకులు వేసేయడమేనండి. ఇప్పుడు నేను కటింగ్ ప్లేయర్ తోటి ఆ జాయింట్లోకి అలా ఎక్కేలాగా నేను లాకులు వేసేస్తున్నాను చూసారా, అదే టైప్ అనేది దీనికి లాకులు అనేది వేసేసుకోవాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ముందుగా ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. మొత్తం వారు చెప్పింది 25 గాబులండి. 25 గాబుల్లో నేను 7 గాబులేమో ఇంటికాడే తయారు చేసేది అనేది గాబులు అనేది వేసాను. తర్వాత 20 గాబులకి మెస్ అనేది వేసాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎవరికి వేసుకెళ్ళినా కానీ 2 గాబులు అనేది 3 గాబులు అనేది ఎక్స్ట్రా తీసుకెళ్తానండి. అక్కడికి తీసుకెళ్ళేటప్పుడు మధ్యదారిలో కనబడి కొంతమంది మాకు ఒకటి కావాలి, 2 కావాలి అంటారు. అందుగురించే రెండు గాబులు ఎక్స్ట్రా అనేది తీసుకెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమండి ఇలా 2 గాబులు ఎక్స్ట్రా తీసుకొచ్చాను, మీకు కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదని చెప్పానండి. మన క్వాలిటీ నచ్చి ఆ 2 గాబులు కూడా తీసుకున్నారండి. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనండి, చాలామంది చాలా రకాలుగా వ్యాపారాలు అనేది చేస్తారండి. కాకపోతే మనం ఎప్పుడు చేసినా క్వాలిటీ అనేది మంచిది వాడితే ఎందులో అయినా మన వ్యాపారం అనేది సక్సెస్ అయిద్దండి. మనది హెవీ క్వాలిటీ అండి. ఇందులో లైట్ క్వాలిటీలు అనేవి చాలా రకాలు అనేది వచ్చినాయి. మళ్ళీ అంతేకాకుండా మనది 12 అడుగులు రౌండ్ నిక్కర్చుకొలతండి. ఇదేంటంటే 12 అడుగులు రౌండ్ నిక్కర్చుకొలత. బయట అమ్మేది ఏంటంటే 12 అడుగులకి ఒక 6 అంగుళాలు తగ్గించేసి అనేది అల్లుతున్నారు. ఈ విధంగా అనేది మొత్తం అంతా రౌండ్లు మొత్తం అంతా మెస్ అనేది నొక్కేసానండి. ఇప్పుడు ఏంటంటే మూత పెట్టడం అండి. మూత ఏంటంటే ఆ చివరి నుంచి రెండోది, ఈ చివరి నుంచి రెండోది బొందు టైపులో వేసేయాలి. వేసిన తర్వాత లాక్ అనేది వేసేయడమేనండి. అది అంతకుముందు వీడియోలో అనేది నేను చూపించాను, ఇప్పుడు మీకు దగ్గరగా అనేది ఇప్పుడు మళ్ళీ చూపిస్తానండి. ఈ విధంగా అనేది రౌండ్గా చుట్టిన తర్వాత ఇదేంటంటే బొందు టైప్ అండి. మన మూత ఎన్నిసార్లు లేపుకున్నా అది మాత్రం ఇరగదు. తర్వాత ఏంటంటే లాకులండి. ఆ చివరి నుంచి రెండో దానికి లాక్ టైప్లో వేసేసుకోవచ్చు. మళ్ళీ ఈ చివరి నుంచి రెండోది లాక్ టైప్లో వేసేసుకోవచ్చండి. ఈ విధంగా అనేది కోళ్ళగాబులు అనేది చాలా సులువుగానే చేయొచ్చండి. ఇప్పుడు గాబులకి మేత పెట్టుకోవడానికి ఏంటంటే కోడిపుంజు గాబులో నుంచి బయటికి తలకాయ పెట్టేలాగా ఈ విధంగా అనేది చేసుకుంటే ఆ మూత తీసి మేత పెట్టే పని లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ సిస్టమ్ అనేది వచ్చింది. మీలో ఇది ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మనకి ఈ గాబులు ఆర్డర్ ఇచ్చిన మాగంటి రామారావు గారికి చాలా చాలా thanks అండి. ఈ గాబులు కావాలంటే మా లోకల్లో అయితేనే ఇలా ఇవ్వడం అనేది జరిగిద్దండి. మాది ఏలూరు దగ్గర మొండూరు. మీకు గాబులు మెటీరియల్ కావాలంటే మీకు నవత ట్రాన్స్పోర్ట్లో ఎక్కడికైనా అనేది నేను ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. మనం చేసిన గాబులు అనేది ఈ విధంగా ఉన్నాయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి.